నిరుద్యోగ యువతకు జీవనోపాధి, ఉద్యోగాలు కల్పించిన నాయకుడు కాకినాడ పార్లమెంట్ వైఎస్సార్సీపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ అయితే టీ టైమ్ ఫ్రాంచైజీల పేరుతో లక్షలాది రూపాయలు వసూలు చేసిన వ్యాపారస్తుడు కూటమి అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అని వైఎస్సార్సీపీ నాయకురాలు ప్రియదర్శిని అన్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ మూతపడిన అనేక కర్మాగారాలను తన సొంత సొమ్ముతో కొనుగోలు చేసి కర్మాగారాలను నిలబెట్టి కార్మికుల జీవితాల్లో వెలుగులు నింపిన విద్యావంతుడు, పారిశ్రామికవేత్త సునీల్ అని అన్నారు. అటువంటి వ్యక్తిని కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం ఎంపీగా గెలిపించుకుంటే కాకినాడ యువతకు అభివృద్ధి, సంక్షేమం, ఉపాధి లభిస్తుందన్నారు. ఈ దఫా ఎన్నికల్లో సునీల్ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ప్రజలంతా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన సంక్షేమం, అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఆమె కోరారు.
ఎంతో మందికి నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇచ్చారండి. ఇలాంటి వ్యక్తిని ఆయన ఎంపీ అవ్వాలి, ఆయన అవ్వితే గెలిస్తేనే చెయ్యాలన్న అలాంటి వ్యక్తి కాదండి. ఈయన ఎంపీ అవ్వకమునిపే ఎంతో మందికి ఉద్యోగాలు ఇచ్చి ఆయన ఏంటంటే ఇప్పుడు ఎంపీ ఎందుకు కాలేదంటే ఆ 3 సార్లు ఎందుకు ఫెయిల్యూర్ అయ్యారంటే కింద తరగతి ప్రజలకి తెలియకపోవడం వల్లే ఫెయిల్యూర్ అయ్యారండి. ఇప్పుడు ఈయన ఏంటంటే 400 కుటుంబాలకి 400 గ్రామాల్ని 400 కోట్లు ఆయన పర్సనల్ మనీ ఇచ్చి నేను డెవలప్ చేస్తానని చెప్తున్నది. ఎవరున్నారండి ఈ రోజుల్లో? తినేస్తానికే వచ్చారు. ఇప్పుడు టీ టైం ఉదయ్ గారు ఏదో మాట్లాడుతున్నారండి. ఆయనకి ఒక విషయం చెప్తున్నాను. ఆయన వ్యాపారం చేశారండి టీ టైంతో. ఆ టీ పొడే ఇచ్చి ఫ్రాంచైజీలు పెట్టి డబ్బు తీసుకొని మరి ఫ్రాంచైజీలు పెట్టి వ్యాపారం అండి. ఆయన వ్యాపారానికి నిరుద్యోగుల్ని ఆదుకోవడానికి తేడా తెలియకపోతే నేను మళ్ళీ రిపీట్ చేస్తానండి. ఇప్పుడు షుగర్ ఫ్యాక్టరీని కొన్నారు అంటే ఆ 425 మంది ఉద్యోగస్తులు రోడ్డు పడిపోకుండా కొన్నాను. అది జీతం ఇచ్చి ఉద్యోగం ఇచ్చి ఆదుకోవడం అంటారు. 30,000 మందిని ఆదుకున్నానని చెప్తున్నారు కదా టీ టైం అదే తప్పు, అది చాలా తప్పు విషయం. చదువుకున్న వాళ్ళు ఉండొచ్చు, చదువు లేని వాళ్ళు ఉండొచ్చు. టీ టైంలో అలాంటి వాళ్ళకి నువ్వు ఫ్రాంచైజీ ఇచ్చి నేను ఉద్యోగులు ఆదుకున్నాను, నేనే పెద్ద హీరోని అని ఎలా అంటున్నారు? 2 పాన్ కార్డులు మీ దగ్గర ఉన్నాయండి. మీరు ఎంత ఫేక్. ఇప్పుడు మా కాకినాడ యువతను మీరు ఏంటి క్రికెట్ బెట్టింగ్కి ఎక్కడికెక్కడ తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నారు మీరు? ఈయనైతే ఎంపీ చలమలశెట్టి సునీల్ గారు అయితే ఒక స్పోర్ట్స్ ఆడి పర్సన్స్ని, పిల్లల్ని ఆదుకొని నేషనల్ ప్లేయర్స్గా, ఇంటర్నేషనల్ ప్లేయర్స్గా డెవలప్ చేస్తానని, తర్వాత యువతకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టి వాళ్ళని ఇంటర్నేషనల్కి వెళ్ళి విధంగా తయారు చేస్తానని చెప్తున్నారండి. అంతేగాని నీకులాగా క్రికెట్ బెట్టింగ్లు అలాగ టీలు అమ్మిస్తానని చెప్పట్లేదండి. నువ్వు దిగజారిపోయే రాజకీయం చేస్తున్నావు. నేను ఇప్పుడు ఈరోజు చెప్తున్నాను, ఎందుకంటే మనిషిని వ్యాపారంలోకి దించి టీలు అమ్ముకోవడానికి చేస్తున్నావు. కానీ ఈయన అలా కాదు. అవ్వకముందే ఎంతో మందికి ఉద్యోగాలు ఆదుకోవడం కానీ ప్రతి ఊర్లోని తర్వాత సేవా సంస్థలు ఉన్నాయండి. కరోనా కష్టకాల సమయంలో ఆయన ఎంత మందిని ఆదుకున్నారో, ఎంతో ఎంతో సాయం చేసి కరోనా విషయంలోని కూడా ఆయన ఎంతో సాయం చేశారండి. ఇలాంటి మంచి మనిషి కాకినాడ జిల్లా వాసులకి ఎంపీగా రావాలని ప్రతి ఆడ కోరుకుంటున్నారు. ఆడోళ్ళు మగోళ్ళు అందరూ కూడా, యువత ప్రత్యేకించి యువత కోరుకుంటుందండి. ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, ఆ హబ్లు అన్నీ పెడతానని చెప్తున్నారండి. కనుక ఈయన ఏ విద్యావంతుడు చేతికి ఒక ఎంపీ పదవి ఇస్తే ముందుకు తీసుకెళ్తాడు. ఒక టీ అమ్ముకుని ఒక 2 పాన్ కార్డులు ఉన్న వ్యక్తి చేతికి ఇవ్వకూడదని నేను అందరికీ ముందుగా హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే ఎక్కడ తీసుకెళ్ళిపోతాడు? బెట్టింగ్లో తీసుకెళ్ళిపోతాడా ఏంటండి? మీ కువైట్లోని కేసులు ఎందుకు వచ్చాయి? నిన్ను ఎందుకు అరెస్ట్ చేయబోయారు? ఇవన్నీ జనాలు తెలుసుకున్నారు. కాకినాడ జిల్లా వాసులు మామూలు మనుషులు అయితే కాదండి, ప్రతిదీ ఆలోచిస్తారు. ఏ వ్యక్తి మంచోడు, ఏ వ్యక్తి ఇది. అందుకని సునీల్ గారు ఎంత మంచి.